ఉంటాను, చాలాసార్లు చూస్తూ ఉంటారు నన్ను జనరల్గా. ఎందుకంటే మనం రెండు వేల ఇరవైలో ఉమెన్ అసోసియేషన్ స్టార్ట్ చేయాలని ఒక ఆలోచన వచ్చింది. రెడ్డి ఉమెన్ అసోసియేషన్ స్టార్ట్ చేయాలన్న ఎందుకు వచ్చింది అంటే, అప్పుడు నేను టీవీ చూస్తున్నాను ఒక టైంలో. చూస్తున్నప్పుడు ఉమెన్స్ డే ఆ రోజు మార్చి ఎయిత్, అన్ని కమ్యూనిటీస్ నుంచి, అంటే వైశ్య కమ్యూనిటీ నుంచి కానీ వేరే వేరే ఇంకా చాలా కమ్యూనిటీస్ నుంచి ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. బట్ ఒక రెడ్డి కమ్యూనిటీ నుంచి మాత్రం ఏ ఎక్కడ కూడా నాకు కనిపించట్లేదు. అప్పుడు నా మనసులో ఒక ఆలోచన వచ్చింది, ఇంతమంది వచ్చి చేసుకుంటున్నారు, అరే మనకంటూ ఒక ప్లాట్ఫామే లేకుండా పోయనే, మనకంటూ ఒక సొంత ప్లాట్ఫామ్ లేదే, ఉండుంటే బాగుండేదే, అందరూ వచ్చేవాళ్ళు కదా, మనం కూడా చేసుకునేవాళ్ళు కదా, మనం కూడా ఉమెన్ అసోసియేషన్ నుంచి చేసుకున్నాము, రెడ్డి మహిళలంతా ఒక దగ్గర చేసుకున్నామని వచ్చి ఉండేది కదా అనే ఒక చిన్న ఆలోచనతోని నేను అసోసియేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ రోజు నా దగ్గర ఉన్న ఒక ఫిఫ్టీ కాంటాక్ట్స్ మాత్రమే పెట్టుకొని ఆ అసోసియేషన్ని నేను స్టార్ట్ చేయడం జరిగింది. చేసినప్పుడు వెంటనే నేను ఇలా స్టార్ట్ చేశానో లేదో అందరికీ ఉంది. అంటే ఎంత పెద్ద ఎత్తున అంటే ఒక అందరూ మేముంటాము మేముంటాము, ఇక్కడ ఉన్న లావణ్య గారు కావచ్చు, భారతి గారు కావచ్చు, త్రివేణి గారు కావచ్చు, ఇంకా రాని వాళ్ళ కమిటీలో చాలా మంది మేము ఇది సడన్ గా చేసుకున్న ప్రోగ్రామ్ కాబట్టి, సడన్ ప్రోగ్రామ్ కాబట్టి అందరికీ వీలు కాలేదు రావడానికి. బట్ అందరూ కూడా భారతి గారి దగ్గరికి రావాలి, మీ అందరినీ కలవాలన్న ఇంట్రెస్ట్ తో ఉండే. కాకపోతే సమయం మనకి అనుకూలించలేదు. అందుకే మేము వీలైన వరకు జనరల్ సెక్రటరీస్ అండ్ అధ్యక్షురాలు అని మేము రావడం జరిగింది. ఎంతగా అందరిలో పాతుకుపోయింది అంటే ఈ విషయము నేను ఒక్కదాన్నే ఫీల్ అయినానేమో అనుకున్నాను, కానీ కాదు, లక్షల మంది రెడ్డి మహిళలు అదే ఫీలింగ్ తో ఉన్నారు కాబట్టి మనకంటూ కూడా ఉండాలి లేదు అని. కానీ ముందుకొచ్చి ఇది నేను చేస్తాను అనే వాళ్ళు మాత్రం లేరు. మీరు వచ్చారు, మాకు చాలా సంతోషంగా ఉంది, మీతో పాటు మేమందరం ఉంటాము అని చెప్పి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ నలుమూల దిక్కుల నుంచి అందరూ మేము మీతో ఉంటాము అని చెప్పి ఈరోజు ఇంత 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 ఓటడింతే అనే విధంగా ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ మనం నాటిన ఒక చిన్న విత్తనం ఈరోజు మొక్క విత్తనం మొక్కగా పెరిగి ఈరోజు వటవృక్షంగా మారే ఆ స్థాయికి మనం ఎదిగాము. అంటే ఈరోజు మహిళలంతా ఒక దగ్గర అంటే ఎలా ఉంటుందంటే మూడు కొప్పులు కలిస్తేనే ఒక దగ్గర ఇమడలేవు అన్న రోజు నుంచి మనం అన్న స్థాయి నుంచి ఈరోజు ఇంతమందిని కలిసి చేసుకోగలుగుతున్నాము అన్న స్థాయికి మనం ఎదిగాము. అది మన గొప్పతనం మాత్రమే. అంటే ఆడవాళ్ళంటే చాలా కమ్యూ ఉంటాయి, కమ్యూనిటీస్ ఉంటాయి, అసోసియేషన్స్ చాలా ఉన్నాయి, జాగృతులని అవని ఇవన్నీ చాలా ఉంటాయి మనకి, జేఏసీలని చాలా ఉన్నాయి. కానీ వాళ్ళెవ్వరూ కూడా ఆడవాళ్ళని తీసుకురావాలన్న ప్రయత్నం అయితే ఎప్పుడు చేసింది లేదు. అది మన వల్లే సాధ్యమవుతుంది అనుకున్నాము. అప్పటి నుంచి కూడా ఐదు సంవత్సరాల నుంచి ఒక ఉమెన్స్ డే ఒకటి, బతుకమ్మ ఒకటి చాలా పెద్ద ఎత్తున బొబ్బిలి దామోదర్ రెడ్డి హాల్లో, పిఎంఆర్ కన్వెన్షన్లో, ఇలాంటి హాల్స్లలో జరుగుతూ ఉంటాయి. అది కూడా మీ అందరికీ తెలిసే ఉంటుంది. అయితే ఇప్పుడు జిల్లాల వారీగా కూడా మనం ఎందుకు చేసుకోకూడదు? జిల్లాలో కూడా ఈరోజు మిమ్మల్ని అందరినీ చూస్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. జిల్లాలో కూడా చాలా మంది మనము మహిళలు ఉన్నారు. అరే మాకు అవకాశం ఉంటే బాగుండు, మాకు ఒక కమ్యూనిటీ బేస్ ఉంటే బాగుండు, మేము వెళ్తే బాగుండు అని అనుకునే వాళ్ళు చాలా మందే ఉన్నారు. ఇప్పుడు సిటీ నుంచి కూడా ఇంతవరకు మనం ఏజ్ గ్రూప్ వాళ్ళు ఫార్టీ ఇయర్స్ ఎబో వాళ్ళు మాత్రమే ఈ అసోసియేషన్ లో ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు. బట్ ఇప్పుడు స్టిల్ చిన్న చిన్న అమ్మాయిలు కూడా, యూత్ కూడా, పెళ్లి కాని వాళ్ళు కూడా మన అసోసియేషన్ అంటే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఎందుకంటే బిజినెస్ పరంగా కావచ్చు, మ్యాచెస్ పరంగా కావచ్చు, ఈరోజు పెళ్లి సంబంధాలు కుదరాలంటే చాలా కష్టం అవుతుంది. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక బేస్మెంట్ గా మనం క్రియేట్ చేసుకోగలిగినాం. ఎందుకంటే అందరం రిలేషన్స్ ఎక్కడో ఎక్కడో ఎక్కడో, ఇప్పుడు నేను చెప్పాను మీ వీడియోస్ చూస్తాను, వాళ్ళు మాకు రిలేషన్స్ అవుతారు, వీళ్ళు మాకు రిలేషన్స్ అవుతారు, ఇలా కమ్యూనికేట్ అవ్వడం వల్ల మనకి సంబంధాలు కుదరడం కావచ్చు, బిజినెస్ ఇంప్రూవ్ అవ్వచ్చు అవ్వడం కావచ్చు, ఇలాంటివన్నీ ఎన్నో మంచి విషయాలతో పాటు మన అసోసియేషన్ లో ఇంకొక మంచి విషయాలు ఏంటి అంటే, ఎవరైనా మనలో ఉన్న కొంచెం చదువుకొని చదవగలిగి చదువుకొని చదువు వచ్చి కూడా ఫీజులు కట్టలేని పరిస్థితిలో ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళకు కూడా అసోసియేషన్ చేయూతగా ఉంటుంది. హెల్త్ పరంగా వాళ్ళు ఫైనాన్షియల్ గా బాలేరు అనుకున్న టైంలో అసోసియేషన్ కూడా ఒక మంచి హెల్ప్ అయ్యి ఒక ఆదరణగా ఉంటుంది, అండగా ఉంటుంది. ఇలాంటి భరోసాని ఇస్తూ అసోసియేషన్ ని ముందుకు తీసుకువెళ్తుంది రెడ్డి ఉమెన్ అసోసియేషన్. ఇక మేం చేయాలి అనుకున్నది చేసాము, చేయగలిగినంత వరకు చేస్తున్నాము. ఇక మనం జిల్లాకు వచ్చాము, నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్ ని మనం అందరం కలిసి దీన్ని డెవలప్ చేసుకోవాలి. చేసుకోవడానికి మనం ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది, దీంట్లో ఒక కమిటీగా మనం వేసుకుందాం. జిల్లా అధ్యక్షురాలుగా తను త్రీ ఇయర్స్ నుంచి కూడా చాలా యాక్టివ్ అసోసియేషన్ లో ఉంటుంది. చాలా మంది వస్తూ ఉంటారు, మీ అందరికీ కూడా తెలుసు, తన పోస్టింగ్స్ కానీ అవి కానీ చూస్తూ ఉంటారు మీరు. అలాంటప్పుడు మీరు కూడా మీ వంతు మీరు మీరు ఏం చేయగలుగుతారు? మనలో అందరూ రెడ్డి అనగానే అందరూ ఫైనాన్షియల్ గా సెటిల్డ్ అయ్యి ఉండరు, అలానే అందరూ లేని వాళ్ళు ఉండరు, అన్ని రకాలు ఉన్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి కొంత మనం చేయూతగా వాళ్ళకి మనం ఆ చేయూతనిచ్చే విధంగా మనం చేద్దాం. మనము మీరు మనం అసోసియేషన్ లో ఉండడం వల్ల, ఈ నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్ లో ఉండడం వల్ల మీరు చేయాల్సింది కూడా పెద్దగా ఏముండదు. బతుకమ్మ ఉమెన్స్ డే హైదరాబాద్ లో ఉంటుంది, అలాంటి ప్రోగ్రామ్స్ కి రావడం కానీ, గ్రూప్ ని ఫాలో అవ్వడం కానీ, ఇక్కడ మనం జిల్లాకు సంబంధించి ఇంతమంది మేము ఉన్నాం కదా, సంవత్సరానికి ఒక్క ప్రోగ్రామ్ చేసుకోగలుగుతాం కదా అందరం కలిసి. నాగర్ కర్నూలు జిల్లాలో మనం అందరం కలిసి ఒక్క ప్రోగ్రామ్ చేసుకోగలుగుతామా లేదా? చేసుకోగలుగుతాం అన్న వాళ్ళు చేతులు ఎత్తండి.
మనము ఒక ప్రోగ్రాం గట్టిగా చేయగలము నాగర్ కర్నూలు జిల్లా పేరు మీద. నాగర్ కర్నూలు జిల్లా మహిళల ఆధ్వర్యంలో ఒక ప్రోగ్రాం మనం చేసుకోగలుగుతామా, చేసుకోలేమా? చేసుకుంటాం కదా, చేస్తారు కదా. ఇక చేసుకోగలుగుతాం. ఎందుకంటే నిజంగా కూడా గతంలో మేము భయపడ్డ వాళ్ళం. మేము రావాలంటే నలుగురిలోకి వస్తే నాలుగు మాటలు వస్తాయి, నాలుగు రకాలుగా అనుకుంటారు, ఇలాంటి భయాలు మాకు ఉన్నాయి. బట్ ఇప్పుడున్న పరిస్థితులు, ఇప్పుడున్న సిచ్యువేషన్స్, ఇప్పుడున్న సొసైటీలో మనం దేనికోసమో ఎవరికోసమో భయపడాల్సిన పరిస్థితిలో లేము. ఏదైనా ఎదుర్కొనే శక్తి మనకు ఉంది. ఏదైనా తిప్పి ఏ సమస్య వచ్చినా దాన్ని తిప్పి కొట్టుకోగలిగే సమస్య ధైర్యము కూడా మనకు ఉంటుంది. ఎందుకు అంటే ఆ ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది అంటే మనం అందరం కలిసి ఉండడం వల్ల, మనలో ఉన్న యూనిటీ వల్ల అవతల వాళ్ళు కూడా మనల్ని చూసి భయపడే పరిస్థితిలోనే ఉంటారు. వీళ్ళ మీద కనీసం ఒక మాట అంటే వీళ్ళందరూ ఏకమవుతారు అన్న జ్ఞానం వాళ్ళలో రావాలి. ఇలా చూస్తున్నాం మనం ఈరోజు. ఎలా అంటే తీన్మార్ మల్లన్న విషయంలోనే మేము ఎల్బీ నగర్ లో దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. అది కూడా మీరు కూడా అందరూ చూసి ఉంటారు. ఇలాంటి వాళ్ళు కూడా బయట వాళ్ళు మాట్లాడుతుంటే ఎందుకు మనకు నెత్తురు ఉడకదు? మనం కూడా ఒక కులంకి పుట్టినాం కదా, మనం ఏం కులం ఏం తక్కువ, ఒక కులం ఎక్కువనా తక్కువనా పక్కన పెడితే మనది ఒక రెస్పెక్టబుల్ కమిటీ కమ్యూనిటీని, ఒక సాంప్రదాయమైన కమ్యూనిటీ, అలాంటి మనల్ని అంటుంటే మనం ఊరుకునే పరిస్థితులు ఎందుకున్నారు అంటే మనలో యూనిటీ లేకపోవడం వల్లనే ఇలాంటి పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి కనీసం కనీసం మనమైనా సరే, మగవాళ్ళు కొట్టుకుంటారు, ఆధిపత్య పోరు, మేమే గొప్ప అనుకుంటారు, మే మేమే అసోసియేషన్స్ పెట్టుకుంటామంటారు, వంద అసోసియేషన్లు ఉంటాయి, వాళ్ళు దాన్ని అంతా నాశనం పట్టించి భ్రష్టు పట్టించి ఇదిగా ఉంటారు. కానీ మనం ఆడవాళ్ళమైనా యూనిటీగా ఉండి ఇలాంటి సమస్యలను ఎదుర్కోవడమే కాదు, సొంతంగా మనల్ని మనం ఆర్థికంగా కూడా ఎదిగేటట్టు చేసుకోవాలి. మనం సామాజికంగా సమాజంలో మనం నిలబడేటట్టు ఉండాలి. ఇవన్నీ చేసుకునే ధైర్యం మనం అందరం ఏకమైనప్పుడు ఖచ్చితంగా వస్తుంది. మీలో కూడా ఇప్పుడు నాగర్ కర్నూలు నుంచి కూడా ఏవైనా మీలో ఉండి మీకు బాగా తెలిసి ఏదైనా ఆ ఫైనాన్షియల్ గా కొంచెం ఇబ్బంది.